మోంతా తుఫాన్ నేపథ్యంలో విశాఖ జిల్లా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ముత్యాలమ్మపాలెం సముద్ర తీరాన్ని పరిశీలించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎటువంటి ఆస్తి ప్రాణనష్టం జరగకుండా అధికారులు అన్ని చర్యలు తీసుకుంటున్నారని రమేష్ బాబు అన్నారు.
మానిటర్ చేయమని చెప్తాను. ఎంఆర్ఓ గారు ఉన్నారు, సిఐ గారు ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, అందరు ఆఫీసర్స్ ఉన్నారు. మీకు ఒకటే నేను చెప్తా ఉన్నా, మీకు అన్ని సదుపాయాలు ఈ నిమిషం నుంచి అందుతాయి. తుఫాను తరువాత కూడా మీకు రావాల్సినవి ఏమన్నా ఉంటే అన్ని కూడా మేము చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపున నేను మీకు మాటిస్తా ఉన్నాను. దయచేసి మీరు అందరూ కూడా ఎవరు కూడా ఇళ్ళకి వెళ్లకుండా రాత్రులైతే మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఈ తీవ్రత తగ్గితే మేమే మీకు చెబుతాం, అప్పుడు వెళ్తురు. కానీ ఎంఆర్ఓ గారు అర్జెంటుగా ఒక 20 నిమిషాలు అరగంటలో టిఫిన్లు ఏర్పాటు చేయండి. 1 గంట కల్లా భోజనాలు ఏర్పాటు.
ఇప్పుడు ఈ తుఫాన్ అనేది సాయంత్రానికి కొద్ది ఉధృతి పెరుగుతుంది అంటున్నారు. ముందు జాగ్రత్త జరిగా మీ అందరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టా. ఇప్పుడు కింద ఉప్మా రెడీ అవుతుంది, భోజనాలు రెడీ అవుతా ఉన్నాయి. ఎంతమంది వచ్చినా అందరికీ టిఫిన్లు కానీ భోజనాలు కానీ, ఇప్పుడు ఏదో లేట్ అయిందని కొంతమంది చెప్పారు. సామాన్లు అన్నీ వచ్చే కొద్ది రావటం లేట్ అయిందని అధికారులు చెప్తా ఉన్నారు. ఈ నిమిషం నుంచి చిన్నపిల్లలు ఉంటే పాలు, మంచినీళ్ళు, బ్రేక్ఫాస్ట్, ఉదయం పూట టిఫిన్, మధ్యాహ్నం రాత్రి భోజనాలతో సహా ఏది లేట్ లేకుండా ఎంతమంది ఉన్నా అంతమందికి కూడా చేసే సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, బాగుంది కదా అని చెప్పి మళ్ళీ చెప్పకుండా ఎవరు కూడా వేటకి వెళ్ళటం కానీ ఇళ్ళకి వెళ్ళటం కానీ చేయకండి. సాయంత్రానికి అంతా కూడా మనకు క్లారిటీ వస్తుంది నైట్కి. ఆ నైట్ అంతా మన ప్రాంతానికి కాకుండా ఏరియా ప్రాంతానికి తీరం దాటే పని అయితే మనం సేఫ్ జోన్లో ఉంటాం. గంటకి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయని చెప్పి పెద్దలందరూ చెప్తా ఉన్నారు.
మాట్లాడకండి, ఆగండి ఆగండి.
ఓకే, గత 2 రోజులుగా
అమ్మా సైలెంట్ ఉండండి.
మెందా తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అనేక సహాయ చర్యలు తీసుకోవడంతో పాటు రాష్ట్ర ప్రజల్ని తుఫాను ప్రభావిత ప్రాంతాలైన జిల్లాలన్నింటినీ కూడా ఎంతో ముందు చూపుతో అప్రమత్తం చేసి ప్రతి జిల్లాకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా వేసి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు ఆ జిల్లాలోనే ఉండేట్టుగా ప్రజాప్రతినిధుల్ని, మంత్రులు కానీ, ఎంపీల్ని, ఎమ్మెల్యేల్ని, మండల స్థాయి రాజకీయ నాయకులు అవ్వచ్చు, జిల్లా యంత్రాంగం కలెక్టర్ దగ్గర నుంచి ఎంఆర్ఓ, ఎండిఓ వరకు పోలీస్ యంత్రాంగంతో పాటు అందరినీ కూడా అప్రమత్తం చేసి ఏదైతే తీవ్ర ప్రభావితం ఉంటుందన్న ప్రాంతాలు ఉన్నాయో అక్కడ పునరావాస ప్రాంతాలకి తుఫాన్ షెల్టర్ బిల్డింగ్లోకి మార్చి వాళ్ళకి టిఫిన్లు, భోజన సదుపాయాలతో పాటు చిన్నపిల్లలు ఉంటే పాలు, బ్రెడ్, మంచినీళ్ళు అన్ని సదుపాయాలు కలగజేయటం మనం చూస్తా ఉన్నాం. మరి పెందుర్తి నియోజకవర్గంలో నిన్నటి నుంచి కూడా అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతా ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరుతా ఉంది. మరి చెరువులు కూడా కట్టలు స్ట్రెంథెన్ చేసి ఎక్కడ చెరువులు గట్లు తెగిపోతే ఊర్ల మీద కానీ పంట పొలాల మీద కానీ వాటర్ రాకుండా ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ యంత్రాంగం కానీ తగు చర్యలు తీసుకుంటా ఉంది. మరి ఈ రోజు ఇక్కడ ముత్యాలంపాలెం సముద్రపుడ్డు ఉన్న ఫిషర్మ్యాన్ విలేజ్ లో మనం ఉన్నాం. ఇక్కడ ఏదైతే తుఫాన్ షెల్టర్ బిల్డింగ్ ఉందో మొత్తం ఊరంతా కూడా అక్కడికి తరలించి ఇప్పుడే వాళ్ళకి టిఫిన్, భోజన సదుపాయాలు కూడా పర్యవేక్షించడం జరిగింది. నేను మీకు మాటిస్తా ఉన్నా, టైంకి టిఫిన్ కానీ, భోజనాలు కానీ, చిన్నపిల్లల తల్లులకి చిన్నపిల్లలకి పాలు కానీ, బ్రెడ్ కానీ, బిస్కెట్లు కానీ, మంచినీరు కానీ అన్ని సదుపాయాలతో కూడిన మీకు పునరావాసం ఇక్కడ ఉంటుంది. దయచేసి మనకు రిలీఫ్ వచ్చే వరకు కూడా ఎవరిని కూడా ఈ తుఫాన్ షెల్టర్ బిల్డింగ్లు వదిలి బయటికి వెళ్ళొద్దని, మీ మీ ఇళ్ళకి తాళాలు పెట్టుకుని అందరూ ఇక్కడ ఉండాలని మా పోలీసు పర్యవేక్షణ, మా రెవెన్యూ, మా మండల యంత్రాంగం అంతా కూడా మీకు బాసటగా నిలుస్తుంది. మా మండల స్థాయి నాయకత్వం, రాజకీయ పార్టీలు ఎన్డీఏ కూటమి కానీ మేము కానీ అందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. ప్రతి మండలానికి టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాం, ప్రతి అధికారి నెంబర్ ఇచ్చాం, మా నెంబర్లు ఇచ్చాం. దయచేసి ఏ చిన్న ఇబ్బంది కలిగినా మమ్మల్ని సంప్రదించండి, మేము అందుబాటులో ఉంటాం.
అన్ని మండల మీటింగుల్లో కూడా ఇప్పుడు రివ్యూలు చేస్తా ఉన్నా. ఇక్కడ అయిన తర్వాత సబ్బవరం కానీ పెందుర్తి కానీ అన్ని మండల ఆఫీసులో రివ్యూలు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ ఉంటాయి. అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాం, హెడ్ క్వార్టర్లోనే ఉంటాం. పెందుర్తిలో ఉండి మినిట్ టు మినిట్ పర్యవేక్షణ చేస్తా ఉన్నాం నిన్నటి నుంచి కూడా. ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు సూచనలతో నాదెండ్ల మనోహర్ గారు కానీ నాగబాబు గారు కానీ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. ఇప్పుడు కారులో వస్తున్నప్పుడు జనసేన శ్రేణులు కూడా అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి అందుబాటులో ఉండాలని పిలుపునిచ్చారు. ఏ విధమైన సహాయ చర్యలు కావాలన్నా మా కూటమి ప్రభుత్వం.